Hi friends, good morning, శుభోదయం. మరి ఆగాలిగా పట్టు అంత ఎలా ఉన్నారండి, బాగున్నారా? సో మళ్ళీ ఇంటి వీడియో అనేది షూట్ చేస్తున్నాను. తారీఖు వాళ్ళు వచ్చి పంతొమ్మిది, ఏమో ఉందా కదా చెప్పా, పంతొమ్మిది. ఇప్పుడే టీ అయితే పెట్టుకొని వచ్చాం. వర్కర్స్ వచ్చారు. ఉన్నాయి ఇగో. గురు ఏం చేస్తున్నావు గురు వర్క్ ఈరోజు?
ఇంకా కబోర్డ్ ఫినిషింగ్
మొత్తం అయిపోతాయా అసలు? ఈరోజు అయిపోతే ఇంకా కబోర్డ్లోనే ఉండవు ఇంకా కంప్లీట్.
ఏముండదు కంప్లీట్.
ఓకే, సో ఈరోజు కబోర్డ్లు వర్క్ అయితే చేస్తున్నారండి. ఇవన్నీ ఫినిషింగ్లు ఇవి రాస్తున్నారు. ముగ్గురు వచ్చారు వర్కర్స్. సో అది
పెట్టేశారు
ఎక్కడ అక్కడ నేను గీశాను, కట్ చేయాలి. ఇదిగోండి ఇక్కడ మనకు కొంత వర్క్ బ్యాలెన్స్ ఉంది, ఆ వర్క్ ఇక్కడ చేస్తున్నారు. మిగతా అన్ని ఇక్కడ ఫినిషింగ్లు రాస్తున్నారు. నాగుల మీర లక్ష్మి వీళ్ళు రాలేదు, రబ్బానీ మేస్త్రి అను ఇదిగోండి కొత్త మేస్త్రి వచ్చాడు. ఇదిగోండి అవి ఫినిషింగ్లు అంటే చూస్తున్నారు కదా మీకు. ఇదిగో ఈ వర్క్కి ఈ వర్క్కి తేడా ఉంది చూసారా, కోణాలు అవి అదనమాట. అంతేనా గురి? ఇంకేమైనా వచ్చిద్దా దాంట్లో పైన వర్క్?
ఇంతే మొత్తం మొత్తం ఫినిషింగ్ వచ్చింది నీట్గా.
అంతేనా? ఫినిషింగ్ నీట్గా వచ్చింది. ఇప్పుడు ఇలా ఉన్నాయి కదండి గీతలు, చాలామంది ఇళ్లలో చూస్తారు ఇలా వదిలేస్తారు. ఇవి కూడా ఇలాగే ఉంటాయి. నేను చాలా ఇళ్లలో చూసా, అలా ఉండకూడదని చెప్పి అసలు అలా రావన్నా మీకు ఎందుకు వదిలేశారు అలా మాకు తెలియదు, మీరు చూసిన ఇళ్ళలో అన్నారు. సో ఇప్పుడైతే మొత్తం నీట్గా ఫినిషింగ్ వచ్చిందంట. చేసిన తర్వాత చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి, సరేనా? ఇదిగోండి సైడ్లు ఇలాగ స్మూత్గా వస్తుంది. అక్కడ పైన కింద రెండు వైపులు అలాగే వస్తాయా ఇక్కడ వచ్చినట్టు?
ఒకవైపు వచ్చింది, ఒకవైపు ఆ రోజే సాఫ్ పట్టాం కదా, ఒకవైపు రాదు, ఒకవైపు వచ్చింది.
ఇలా ఉండవా రెండు వైపులా?
రెండు వైపు
అయితే అందరు ఇలాగే చేస్తారా? మీరు సపరేట్గా చేయటం ఏం లేదు, అందరూ అంతే.
ఏదైనా అంతే.
అంటే ఇప్పుడు పై వైపు వచ్చిద్దా? ఇప్పుడు మనోడు అక్కడ నిలువుగా చేస్తున్నాడు, దానికి రెండు వైపులు వచ్చిద్దా ఒక వైపు వచ్చిద్దా?
ఒకవైపు వచ్చింది, ఆ పక్క ఆల్రెడీ సాఫ్ ఉండింది.
సాఫ్గా ఉంటుంది.
ఎక్కువ సాఫ్ ఉన్నా కూడా వాళ్ళకి పట్టదు, వదిలేసింది అనమాట.
అవునా? రెడీ చేసుకుంటారే ప్రతి దానికి ఒకటి.
కాదమ్మా, ఇది రాసాం కదా, పట్టదు.
ఇప్పుడు ఇక్కడ ఇది రాశారు, అక్కడ వాల్కేర్ పట్టదు పట్టదు మరి ఎట్లాగా పట్టకపోతే ఎట్లా?
మరి అదే కాదు, కొద్దిగా గరుకు ఉంటే కొద్దిగా గ్రిప్ ఉండిద్ది అనమాట.
ఇప్పుడు దీనికి కొద్ది గరుగు గరుగ్గు ఉందా? మరి రెండో వైపు కూడా అలాగే కొద్ది గరుగు గరుగ్గా చేయండి.
గరుగరుగు ఆల్రెడీ ఉంది కదా ఇక్కడ.
ఈ మేస్త్రులు మామూలు మేస్త్రులు కాదండి, వీళ్ళు ముందు పని నేర్చుకోరు, మాటలు నేర్చుకుంటారు. ఎవరైతే ఓనర్ ఉన్నారో ఓనర్ని ఎలా మభ్య పెట్టాలి, ఎలా చెప్తే వాళ్ళు వింటారు అని చెప్పేసి మనలాంటి వాడు ఏం చేస్తాడు, గుచ్చి గుచ్చి అడుగుతాడు. మామూలు వాళ్ళు ఏం చేస్తారు, మేస్త్రి తెలిసినంత మనకేం తెలుసు అని వదిలేస్తారు. కానీ రబ్బని ఏ స్కూల్ గురు? ఏ స్కూలు? చదువుకోలేదా? అమ్మో నువ్వు చదువుకోకపోవటమే మంచిదైందిలే, లేకపోతే ఇంకెన్ని మాటలు చెప్పాడు.
ఏంటి అక్కడ బాక్స్ ఇది కాదు కబ్బా, అక్కడికి బాక్స్ అని ఇది తెచ్చారా? ఇది కాదుగా, పెద్దదిగా కొద్దిగా.
ఆ సైజ్ అదే కాదు.
ఏమో మీ ఇష్టం, తర్వాత సరిపోతే ఇంకో ఎక్స్ట్రా మళ్ళీ గాడి కట్ చేసి మళ్ళీ పెడతారు.
ఆ సైజ్ ఉందా మరి? ఇప్పుడే చెప్పు మళ్ళీ, మళ్ళీ డబుల్ పని అవుతుంది మళ్ళీ.
ఆ రోజు మనం చెప్పిన స్విచ్ లెక్క కౌంట్ అది మీకు తెలీదా? అక్కడ ఎన్ని వస్తాయి ఇప్పుడు? ఒక స్విచ్ అయినా ఒక హోల్డర్ వచ్చిద్దా?
ఆ పైన ఉందా? ఆ కింద ఉంది. అది ఏంది? అది కూడా అదేగా.
ఏమో బాబు నాకు తెలీదు. తర్వాత ఏమైనా తగ్గితే కనుక మీరు పైనుంచి పైపులు లాగుతానంటే నేను ఊరుకోను అనమాట. నాకు లోపల నుంచే రావాలి అది, మీ ఇష్టం.
పైనుంచి రావు, పైనుంచి రావు, జనాలు
అదే తర్వాత సరిపోతే ఎక్స్ట్రా పైనుంచి బిగిస్తాను అంటే కుదరదు అంటున్నా, గలీజ్గా ఉంటుంది మళ్ళీ.
గలీ పనికి రాదమ్మా అది. పనికి పని చేసుకుంటే పాయింట్ ఉండాలి.
ఓకే సరేనబ్బా. ఓకే, నాకు తెలియక అడిగాను, నేను అనుకున్నది అనుకో మీరు మార్చాల్సి వచ్చింది అది. ఓకే, సో ఇంకా మీకు చూపించి కొన్ని అడగాల్సినవి చాలా ఉన్నాయి. ఇవి మెయిన్ డౌట్ అనమాట, ఎందుకంటే ఫినిషింగ్ వర్క్లు కాబట్టి. ఇంక ఇదే కొద్దిగా ఉండండి, మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఎందుకంటే ఇదేనమాట మన ఇంటికి హైలైట్ అయ్యే వర్క్స్. ఇంతకుముందు వద్దు అనుకున్నాం, ఇప్పుడు చేపిద్దాం అని అనుకుంటున్నాము.
టీ తాగావా?
తాగలేదు, తాగుతా. సో చూడాలి ఇప్పుడు ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి.
వేడి చల్లారుతుందో తాగయ్యా.
ఉండండి, స్కిప్ చేయకుండా చూస్తా ఉన్నాను చివరి వరకు. ఇలా టీ తాగేస్తా, టీ చల్లగా అయిపోతుంది. ఫ్రెండ్స్ అయిపోయింది, టీ తాగేసాను. ఇప్పుడు నాకు వచ్చిన కొన్ని డౌట్లు ఏంటి అంటే చెప్తాను, వినండి క్లియర్గా. బావ నీకు కూడా చెప్తాను నేను. ఫ్రెండ్స్ మాది ఇది ఎంట్రన్స్ కదా, ఈ ఎంట్రన్స్ దారి ఉంది. ఇలా స్ట్రైట్గా వస్తే ఇది ఇలా మెట్లు ఉన్నాయి కదా. సో మొన్నటిదాకా మేము ఏమనుకున్నామంటే మెట్లు ఇలాగా అంటే ఇక్కడ ఉండండి అడుగుతాను. గురు, ఈ స్టేర్ కేస్ పక్కన కట్టేదాన్ని ఏమంటారు? బయట కట్టేదాన్ని ఎలివేషన్ అంటారు, అద్దాలు పెట్టి దాన్ని చేస్తారు, ఏమంటారు దాన్ని?
చేరికేసి లేచినాను.
ఎలివేషన్ అయినా? ఎలివేషన్ అయినంటండి. సో ఇప్పుడు ఇదిగో ఇటువైపు ఇదంతా ఒకటే గోడ వచ్చింది కదా, ఎలివేషన్ పెట్టేదాన్ని మేస్త్రి అంటే వద్దులే గురు, ఎందుకు డబ్బులు వేస్ట్, ఏం అవసరం లేదు, మామూలుగా ప్లెయిన్ కట్టేస్తే, ఎందుకంటే ఇటువైపు ఇల్లు ఉందిగా ఎవరికి కనపడదు అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఇది ఇలా ఓపెన్గా ఉంది కదా, చూపిస్తా, దా వస్తావా? అవునండి చూపిస్తున్నా. ఇలా ఇలా ఓపెన్గా ఉంది కదా, అక్కడ నుంచి ఇదిగోండి సూర్యుడు పడేటప్పుడు ఆ సందులోంచి అలా సూర్యుడు పడుతున్నాడు. సో అలా బాగుంది కదా, ఏం చేద్దాం ఏంటి అని ఆలోచించాం. ఇది మనం పెట్టింది వెంటిలేషన్ కోసం, వెలుగు రావాలి అని చెప్పి, అది వెలుగు రావాలి అని చెప్పి కదా, ఎలాగ ఏంటి అని అనుకుంటే అప్పుడు నాకు అనిపించింది ఇప్పుడు ఈ ఇంటికి ఇది ఎలా ఉందో అలాగా ఇక్కడ కూడా నేను ఏదన్నా కిటికీలాగా ఏమైనా డిజైను ఏదైనా డిజైను పెట్టిద్దాం అని చెప్పి అనుకుంటున్నాను. మేస్త్రి అంటున్నాడు గ్లాసులతో పెట్టి చక్కగా చేద్దాం, వెలివేషన్ బాగుంటుంది అని చెప్పేసి అన్నాడు. నేను అన్నాను వద్దులే గురు, ఎందుకు గ్లాసులు తీసుకో బాబు, నువ్వు వెళ్ళిపో, లేకపోతే వెళ్ళిపో, ఎందుకు ఇక్కడ గాలి ఆడుతుంది ఏం ఆడుతుంది. ఇంకో ఒక విషయం ఉండు, ఈ తర్వాత చెప్తా ఉండండి. ఇక్కడ ఉంది కదా బావా, ఇదిగో ఈ ఇక్కడ నుంచి ఇది ఇలాగా స్టీల్ ఈ రాడ్లు పెట్టించేసి గ్లాసులు పెట్టిద్దాం అని చెప్పి అనుకుంటున్నా.
అవును, గ్లాసు సేఫ్ అనే.
కొద్ది సేఫ్ అంటే మనం దాని మీద ఏం పట్టాలా ఏం చేయం కాబట్టి ఊరికే నామకే వస్తే ఉంటాయి కాబట్టి ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. ఏదైనా డిజైన్ వచ్చిద్ది.
మళ్ళీ తీసుకెళ్తున్నా చేతున్నా.
గ్లాస్ ఫిట్టింగ్ అనుకో ఏం ఉండదు, కొద్దిగా రాగానే ఒక లుక్లా ఉంటుంది అన్నమాట ఇక్కడ నుంచి అక్కడ వరకు. ఇది ఒకటేను. ఇక్కడ ఈ ప్లేస్ ఏదైతే ఉందో అవి మీరు హోటల్లో చూస్తూ ఉంటారు కదా, అంటే దాబాల్లో వాటిల్లో నేను చూసింది దాబాల్లో లేండి, అల్యూమినియం కాదు అవి, ఫైబర్ ఫైబర్ షీట్లు వస్తాయి, వుడ్ టైపు అలా వచ్చి లైట్లు ఉంటాయి. సో పైన ఈ చిన్న మొక్కే కదా దానికి అది పెట్టిద్దాము. ఎదురుంగేమో ఇక్కడ గ్లాసులు పెట్టించేసి ఇలాగ ఇలా పట్టుకునేటట్టుగా ఇప్పుడు ఇలా ఇప్పుడు ఇది గోడ వచ్చింది కదా, అలాగా ఇక్కడ ఇది పెట్టిద్దాము. రావటం రావటం ఎంట్రన్స్లో కదా బాగుంటుంది లుక్ ఇలా చూడగానే అని చెప్పి అనుకున్నా. అది ఎటు ఇక్కడ గ్లాసులు ఏం పెట్టిట్లేదుగా, అలా పెట్టిద్దాం అనుకుంటున్నా. మరి పెడితే ఇది మొత్తం లేదంటే ఈ ఈ కొద్దిగా వరకు చెప్పాలి. అదైతే మామూలు గోడ వచ్చేసిద్ది. ఇదేమో కిటికీలు ఏమైనా పెట్టిద్దాం అని అనుకున్నా. ఇప్పుడు మేస్త్రి వచ్చిన తర్వాత మాట్లాడాలి, ఆయన ఏమంటారో ఏంటో ఈ గ్లాసుల గురించి అడగాలి, అదొకటి. నెక్స్ట్ ఇదిగోండి ఇటు రండి. ఈ ఎదురుగా చూడగానే అక్కడ కనపడుతుంది కదా ఈ ప్లేసు, ఈ ప్లేస్ వరకు గ్లాస్ పెట్టిద్దాం అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంటికి కనపడటానికి ఇదే కదా కనపడుతుంది. ఇలాగా మనకి ఎటు వెలివేషన్లు అవి కూడా ఏం పెట్టించుకోవట్లేదు మనం. ఇలాంటి కిటికీలు అక్కడ పెట్టించేసి అక్కడ గ్లాస్ పెట్టించి అక్కడేమో ఆ కింద ప్లేస్లో ఏమో ఫైబర్ షీట్లు అవి పెట్టించి ఈ గోడలు కూడా తీస్తారులేండి, తీసి ఇటు జరుపుతారు, తర్వాత ఇటు జరిపి అక్కడ ల్యాంపులు అవి వస్తాయి. సో అలాగని చెప్పేసి తీసేస్తారు.
పిల్లర్ ఇది తీసేయరు కోతి.
అసలు అది అక్కడ ఉండదు, యువతలకు వచ్చింది, ఇక్కడ వచ్చింది,
మొత్తం పడేసి మళ్ళీ దీనికే కట్టొద్దు. ఇప్పుడు అది ఉంచి ఇది కట్టారు కదా, అలా కట్టొద్దు.
పడేస్తారు.
ఎందుకంటే ఇది ముందుకు వచ్చింది, తీసేస్తే కొంచెం ప్లేస్ వచ్చింది మనకి లోపలికి వెళ్ళడానికి రావడానికి బాగుంటుంది.
అది విన్నారు కండి, అది అది కూడా యువతలకు జరిగిద్ది, ఇలా వచ్చిద్ది. ఇంకా ఇక్కడ వరకు అయితే ఇది అని అనుకుంటున్నాను. మళ్ళీ అనుకు చెప్పలేదు బావా ఇట్రా, అక్కడ కార్నర్ ఉంది చూసావా, ఈ కార్నరు బాత్రూమ్ ఆ బెడ్రూమ్లోకి వెళ్ళే పక్కన ఇలా వి షేప్ ఉందిగా, అక్కడ మనం ఏమైనా పెట్టించుకుందామా, ఏమైనా బిళ్ళలు పంపించి ఏమన్నా కాకరీ ఐటమ్స్ పెట్టాను ఏమొద్దుగా.
ఆ,
అంతే, ఇంకేముంది, ఇంకేం లేదు, ఏం మర్చిపోలేదుగా మనం అది అంతే. ఇదండి, ఇది గ్లాస్ ఇది పెట్టించుకుందాం అనుకుంటున్నాం. అను అంటుంది ఇది సేఫ్ కాదు అని అంటుంది. ఎందుకు బావా సేఫ్ కాదు కదా, గబాలను ఏమైనా తగిలినా పగిలిపోతాయి పడిపోతామేమో అని చెప్పేసి అంటుంది. అదే అర్థం కావట్లా, పెట్టించాలా వద్దా అని. మీ ఐడియా ఏమంటారు చెప్పండి ఒకసారి. మేస్త్రిని కూడా అడుగుతాను, ఆయన ఏమంటాడో చూద్దాము. అక్కడేమో ఆ డిజైన్ పెట్టిద్దామంటేనేమో వాన పడిద్దేమో అని అనుకుంటున్నా. నాకు తెలిసిన అన్న అన్నాడు, బాజీ అన్న అన్న అటు ఆ ఇల్లు ఉంది కదా నీకేం పడదు, పడకుండా కూడా ఉండే డిజైన్లు ఉంటే అవి పెట్టించుకో, గాలి వస్తుంది, వెంటిలేషన్ ఉంటుంది, చక్కగా నీకు వెలుగు పడుతూ ఉంటుంది, మూసేసినట్టు ఉండదు అని చెప్పి అంటున్నాడు. సో అది అది కొద్దిగా ఎవరన్నా అనుభవం అంటే ఒక ఐడియా ఉన్న వాళ్ళు ఉంటారుగా, వాళ్ళు కూడా ఒకసారి సజెషన్ ఇవ్వండి.
ఇది మూపించాలి మెయిన్, ఇది మూపించేయాలి, త్వరగా మూపించేయాలి, ఈరోజు అయిపోద్దిలే. సో అది నాకు వచ్చినాయి అయితే అవన్నమాట థాట్స్. ఇంకా ఇంకా ఇంకంతే. ఏం గురు నన్నే మీ వాళ్ళ. సో అదండి, మీరు తెలిసే ఉంటుంది కదా కొంతమందికి వాటి గురించి. ఇక ఇక్కడైతే పైప్ కనెక్షన్ వచ్చింది, అదే మనం వాష్ ఏరియా లాగా కాళ్ళు కడుక్కోవడం చేతులు కడుక్కోవడం వచ్చింది ఇక్కడ. తర్వాత ఆ పైన పైపు లాగుతారు ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇటు వచ్చేటట్టుగా కింద నుంచి అండర్ గ్రౌండ్ లాగేస్తారు అనుకుంటా. సో అది ఇది బాత్రూమ్కి వెళ్ళే దారి ఉంది కదా, ఇక్కడేమో అవి వస్తాయి. ఏంటి అంటే మోటార్ అవి పెట్టుకుని చెప్పాను ఇంతకుముందు. కాకపోతే ఇక్కడ అన్నం చూసారా, ఇది ఇక్కడ దాకా ఎక్కడైతే బాత్రూమ్ వచ్చిందో ఆ బాత్రూమ్ దాకా గోడ కట్టేసి క్లోజ్ చేసి మిగతా స్టీల్ పైపులు పెట్టించి గ్లాస్ పెట్టిద్దామని అనుకుంటున్నాను. మేస్త్రి మరి ఏమంటారు ఏంటో చూడాలి. అది దాని గురించేనమాట. అది సేఫ్టీయా కాదా అన్నది చెప్పండి. ఆ వెంటిలేషన్ వల్ల వాటర్ పడితే పడవ అన్నది ఒకటి కామెంట్ చేయండి. ఇది దీనిపైన ఏమో ఇది ఒకటి పెట్టుకోవాలి అని చెప్పేసి పైనది. ఇంకోటి ఏంటంటే మళ్ళీ వాటర్ పడి ఏమన్నా పాడైపోతాయా, వాటర్ వస్తాయా, డూమ్ దింపుతారుగా వాటర్ రావులే అని. ఇంకోటి ఈ సందుని చూసారా, ఈ సందులో ఒక అడుగు కిందకి ఇలాగా మచ్చు బల్లలు అంటారు కదా, ఐడియా ఉందా? మచ్చు బల్లలు, ఆ మచ్చు బల్లలాగా పెట్టుకుందాం అని అను అంటుంది. నేను నన్ను పెద్ద గ్యాప్ ఏం లేదుగా, వాటర్ పడితేమో ఇదేమో ఈ గోడ కిందకు ఉంది, ఈ డాబా గోడ ఇదేం పైకి ఉంది, దీని మీద వాటర్ పడి చెల్లి దాని మీద పడతాయేమో, పెట్టుకుందాం వద్దా అన్న ఆలోచనలో అయిపోయాం. పెట్టిస్తే బెటరా ఏమో అర్థం కావట్లేదు. మీరు కూడా దీనికి దేనికో దానికి ఉపయోగపడిద్ది, పెట్టుకుందామని నాకు అనిపిస్తుంది. ఇది కూడా ఏ విషయం అనేది చెప్పండి, కొద్దిగా క్లియర్గా చెప్పండి సరేనా. ఇది పెట్టించాలనే ఉంది కానీ మళ్ళీ పెట్టించి వేస్ట్ అయిపోద్దేమో, అనవసరంగా పని చాకిరీ అని చెప్పి ఆలోచిస్తున్నాను. సో అది ఈరోజు ఇంకా ఇవాళ నుంచి పని అయితే ఆగదు, కంటిన్యూ అయ్యిద్ది, చూడాలి మరి సరేనా. ప్రిన్స్ అమ్మని స్కూల్ నుంచి తీసుకొచ్చేసా, పన్నెండు అయింది, మధ్యాహ్నం అయింది. వెళ్ళి బాగా ఎండ ఉందండి, ఘోరంగా ఉంది పాపం. దూరం నుంచి నడుచుకుంటూ వచ్చే పిల్లలకి ఇబ్బంది అయింది. అమ్మ వాయిస్ చెప్తుంది ఉండు తల్లి. అమ్మ ఇదిగో ఇదైతే ఫినిషింగ్ అయిపోయింది. చూస్తుంటే చెక్క ముక్కలు అద్దం ముక్కల్లాగా ఉంది, మస్తుంది నీట్గా వర్క్ చక్కగా ఉందండి. Wow super. మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో యాజ్ ఇది వచ్చింది, నీట్గా అనిపించింది.
బాగుంది కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే మస్తుంది. ఫ్రెండ్స్ మీకు ఇంతకుముందు చెప్పా కదా ఇటువైపు ఇది మూసేయాల్సి వచ్చింది అని చెప్పి, ఇదిగో ఈరోజు మూసేశారనమాట. రబ్బానీ, ఆ మెట్ల మీద గోడ కడతారేమో నన్ను పిలవండి, కట్టమాకండి. మేస్త్రితో అది అద్దాల గురించి మాట్లాడేది ఉంది. అయిపోయింది అంతా, నీది అవ్వలేదు ఇంకా.
ఇంకో పావు పది నిమిషాలు.
రబ్బానీ ఇక్కడ చేస్తున్నాడు, ఈ అన్నయ్య గోడ కట్టేశాడు ఇక్కడ. మనోడేమో ఈ ఫినిషింగ్లు చేస్తున్నాడు. మనోడు బాగా చేస్తున్నాడు వర్క్ నీట్గా. అది చూపించాక ఇందాక మీకు ఆ రూమ్లో ఎంత నీట్గా ఉందో, వుడ్డు వుడ్డులా ఉంది అది. పెయింట్ అయితే వుడ్డే అనుకుంటారు. మనోడు పని కూడా కొద్దిగా స్పీడ్. మొన్న ఈ కటింగ్లో చేసేటప్పుడు చూసాగా అచ్చంగా అదే వర్క్ చేస్తాడంట మనోడు కదా, మొత్తం అదే వర్క్ అంట. ఏ ఏంటి ఇది మూసేసరికి చీకటి కనిపిస్తుంది నాకు, ఊరికే అంటున్నానులేండి. రేపు వాటరింగ్ చేసేయచ్చు కదా,
రేపు వెళ్ళిపోతున్నా.
ఇంకేం లేదుగా ఇందులో వర్క్.
లేదు.
ఏంటి కింద అది కట్టడానికా?
వర్షం వర్షం
కింద వేస్తారు కదా, ఓకే. ఇప్పుడేనా అన్నిటికీ అయిపోద్ది ఈరోజు?
ఇప్పుడే.
ఓకే, నేను లాస్ట్లో చూపిస్తానండి ఏమేమి వర్క్ జరిగింది ఏంటి ఈరోజు అని. వాళ్ళకి టీ అనమాట, టీ పెట్టలేదు, మర్చిపోయాం మేము. టైం నాలుగు పావు అయిపోయింది, మేము చూసుకోలేదు. అక్కడికి వెళ్ళాను, వర్క్ ఎక్కడ దాకా వచ్చిందా ఏంటని చెప్పి చూద్దామని వెళ్తే అన్న ఏంటన్నా ఇంకా టీ రాలేదన్నారు. చాలా రోజులు ఎందుకు అది నాకు గుర్తులేదన్నమాట. సో అది పొద్దునిచ్చాం, అది గుర్తుంది. ఇప్పుడు ఇదిగో నేను టీ పెడదామని వచ్చేసరికి అను టీ పెట్టింది. సో వాళ్ళకి ఛాయ్ ఇవ్వాలన్నమాట. ఫ్రెండ్స్ అదిగో ఈరోజు సిమెంట్ అను ఇటుకరాయి తెప్పించారు. పెద్ద ట్రక్కులు రావట్లేదని చెప్పేసి ఆటోలో తెచ్చి వేసుకుంటున్నారు. రెండు రోజులు సెంటర్ అనమాట. చిన్న బండి అయితే ఈజీగా వచ్చింది, ఎందుకంటే మన పక్కన అక్కడ బోర్ వేస్తున్నారు. మనల్ని కూడా వేయించుకోమన్నారు, కానీ మన దగ్గర మనీ ప్రాబ్లంగా అందుకని మనం వేయించుకోవట్లేదు. ఆంటీ వాళ్ళ వరకు వేయించుకుంటున్నారు. ఇక్కడే ఈ ఇంట్లో ఈ ఇంట్లో బోర్ వేస్తున్నారు. నాకు కూడా వేయించుకోవాలని ఆశ ఉంది కానీ డబ్బులు లేవు, అందుకే ఆగిపోయాం మనం. ఫ్రెండ్స్ ఇదిగో వర్కర్స్ అయితే వెళ్ళిపోయారు. ఎక్కడ వర్క్ జరిగింది ఏంటో వర్క్ చూపిస్తాను. ఇప్పుడే వెళ్ళిపోయారు. మేస్త్రిని పిలిపించి మాట్లాడాను. ఈరోజు ఏం వర్క్ జరిగిందో చూపిస్తాను చూడండి. స్టోర్ కేస్కి స్టేర్ కేస్కి సారీ స్టోరేజ్ రూమ్కి ఏమో అక్కడ ఇటుక రాళ్ళతో కట్టించారు కానీ ప్లాస్టింగ్ చేయలే. ఈరోజు ప్లాస్టింగ్ చేశారు. ఈ లోపల వర్క్ ఏం జరగలేదు. ఈ కబోర్డ్లు ఉన్నాయి కదా, ఇవి మొత్తం నీట్గా ఫినిషింగ్ అయితే చేసేసారు. ఇదిగో కింద ఒక రాయి వరుస అది కట్టారు, అంటే అక్కడ దాకా మూసేస్తారు అనమాట ఆ హైటు అక్కడ వరకు. తర్వాత అయ్యో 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 ఓహో హో హో. తర్వాత ఇదిగోండి, ఇది ఫినిషింగ్ చేశారు, కాకరీ ఐటమ్స్ పెట్టుకునేది, ఇది అయిపోయింది. తర్వాత అదిగో అక్కడ కూడా ఇదిగోండి, అది కూడా ఇటుకరాయి కనపడుతుంది కదా, అక్కడ కూడా ఒక ఇటుకరాయి వరుస కట్టారు, అది కూడా అక్కడ వరకు అయింది. అది లోపల ఫినిషింగ్లు అయిపోయినాయి. ఇక కిచెన్ విషయంకి వస్తే ఇక్కడ చూశారు కదా, ఇదైతే క్లోజ్ చేశారనమాట. కిటికీ నేను ఇంతకుముందు చెప్పా కదా కిటికీ కడతారని చెప్పేసి, కిటికీ వరకు కట్టారు, ప్లాస్టింగ్లో ఏం జరగలేదు, అది రేపు చేస్తారు. ఇక్కడ కూడా వంటగదిలో ఫినిషింగ్ వర్క్ ఇది ఇక్కడ వరకు జరిగింది. పైన ఈ పై వరకు జరిగిందండి. కింద కొన్ని సాల్తీలు పెట్టాల్సి ఉంటే ఈరోజే పెట్టారు. ఇటుకి ఫినిషింగ్ వర్క్ అనేది రేపు చేస్తారనుకుంటా. సో ఇది అరలో ఇక్కడ వరకు వచ్చిందండి వర్క్. ఇదండి ఈరోజు జరిగిన వర్క్ అయితే, సరేనా. మళ్ళీ రేపు ఏం వర్క్ చేస్తారు ఏంటి అనేది రేపు చూపిస్తాను. రేపు సీలింగ్ వాళ్ళు వస్తారంట, సీలింగ్ వాళ్ళకి డిజైన్లు అవి ఎలా కావాలి ఏంటి అని చెప్పేసి అంటున్నారు. సో చూస్తున్నాము, కుదిరితే కనుక నెక్స్ట్ వీడియోలో ఏ సీలింగ్లు బాగుంటాయి, హాల్కి ఏది బాగుంటుంది, బెడ్రూమ్కి ఏది బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి అనేది నేను కొన్ని ఫోటోలు మీకు పెడతాను. అవి మీరు సెలెక్ట్ చేద్దరు, ఏవి బాగుంటాయి ఏంటి అన్నది వన్ టూ త్రీ అని చెప్పేసి నేను పెట్టుకుంటూ వస్తాను. సో దాని గురించి ఒక వీడియో చేస్తాను, మీరు అందరూ దాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏది బాగుంటుంది, ఏది డస్ట్ పట్టకుండా ఉంటుంది అని కొద్దిగా ఒక ఐడియా ఇవ్వండి మీరు కూడా. సో మేము కూడా కొన్ని సెలెక్ట్ చేసుకుంటాం, కొన్ని సెలెక్ట్ చేసి మీకు పెడతాను. సో ఏది బాగుంది ఏంటి అనేది మీరు చెప్పండి, ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. వీడియోని మటుకు లైక్ చేయండి. ఖచ్చితంగా ఏదో ఒకటి కామెంట్ పెట్టారనుకోండి, మీరు చూసిన ప్రతి ఒక్కళ్ళు ఆ పక్కన ఇలా తంబు ఉంటుంది కదా, ఇలాగా థమ్స్అప్ ఉంటుంది కదా, ఆ థమ్స్అప్ నొక్కారనుకోండి నా వీడియో అనేది వేరే వాళ్ళకు కూడా చూపించడానికి యూట్యూబ్ వాళ్ళు హెల్ప్ చేస్తారనమాట. సో దయచేసి ఆ ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టండి, ఓకేనా. తంబు లైక్ కొట్టడం మటుకు మర్చిపోమాకండి, ఓకేనా. Bye friends.